ఇప్పుడు వచ్చే జత కుడివైపు ఉన్నటువంటి ఎద్దు మారెళ్ళ గ్రామంలో నాలుగు నాలుగు పళ్ళ విభాగంలో నాలుగో బహుమతి సాధించి
ఎంత పవర్ బ్యాంకు?
ఆడ ఎక్కడ అడుగుతున్నా
రెండు పళ్ళ విభాగంలో కూడా పాల్గొని రెండో బహుమతి సాధించినటువంటి గిత్త మరి రైట్ సైడ్ గిత్త.
దుబాయ్ దూరం
ఈవేళ మంచి కాంపిటీషన్ చేతనే ఏ బహుమతి సాధిస్తాయో చూద్దామని.
చెప్తా మాది కాదు.
నాలుగు నాలుగు పళ్ళ విభాగంలో నాలుగో బహుమతి సాధించి రెండు పళ్ళ విభాగంలో కూడా రెండో బహుమతి సాధించినటువంటి జత మరి ఆ జత కుడివైపు ఉన్నటువంటి గిత్త మరి.
పోతే జమ్మ వచ్చింది అంటే
ఏం చేయమో
పగలు బాగా తిరిగినట్టున్నావు.
ఏది పద్ద నుంచి ఈడ నేను
పొద్దున్నుంచి కూడా ఉంటున్నాను ఇక్కడ.
ఏమి అమ్మాయికి బాగున్నట్టున్నాడు.
ఉమ్.
పాప పెద్దది పెట్టినాడు, పెద్ద సెల్లు పెట్టినాడు.
ఏంది అది ఊరికి అంత చెక్ చేసేకి అంతే కూడా.
అదే మళ్ళీ లైవ్ రాలేదు, అది
అదేం లైవ్ వస్తుంది నీకు చూసుకునేకి అంతే. అది లైవ్ ఎట్ట వస్తుందని చూడు మమ్మల్ని దాంట్లో అదేం లైవ్ వస్తుంటుందా?
పైన పెట్టినట్టు లైవ్
అది ఊరికి అట్లా పెట్టుకుంటాడు, దాంట్లో చెక్ చేసుకుంటాడు అనమాట ఎట్ట వచ్చింది.
మళ్ళీ సెట్ చేస్తా లాస్ట్కి ఇట్లా.
యా సెట్టింగ్ లేదా ఆడ వచ్చుటుంది, దాంట్లో వచ్చేది. ఇది దీంట్లో చూస్తాడు అనమాట, చెక్ చేస్తాడు ఎట్ట
అవునులే,
ఇప్పుడు మనం సెల్లులో మన సెల్లులో మనం ఎట్లా చూసుకుంటాము అట్లా.
వచ్చిందంటే ఆడ మారొస్తాడు అట్లా అంతే. అది
మార్చేవాళ్ళు సపరేట్ ఎట్లా తిప్పేవాళ్ళు అప్లోడ్ తిప్పుకుంటారు కదా.
యాది లేదా వాడు పిల్లల్ని పెట్టుకున్నాడు, ఆ పిల్లలు ఒకరిని తిప్పుతుంటాడు.
అదే మళ్ళీ
అది ఊరికి అంతే. వాడు డూపు పెట్టింది దాన్ని.
యా ఊరు మంది
వాని దగ్గర కడప జిల్లా
ఏడు పోతే ఏడు పోయినా వస్తారా?
యాలే, కడప జిల్లా ఒకటే. ఏం నారాయణ స్వామి పిల్లలు పిలిచినాడు వాడిని. నారాయణ స్వామి చెప్పినాడు, నీ నాకే చెప్పిన ఫస్ట్ నేను ఉత్తనూరు పందెంలో అంటే పద్దెనిమిది ఫోన్ చేస్తాలేమో అన్నానా యాంకర్.
ఏ నారాయణ ఏ నారాయణ అన్న
కాదు, యాంకర్స్ వాళ్ళతో వాళ్ళే పరిచయాలకి ఆడ ఏం జరిగే చెప్తారు వాళ్ళు.
యాంకరా బాబోతుంది
ఇరవై ఒకటి మంది చూస్తారు, ముప్పై
ఇప్పుడే ఇప్పుడే
ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు చూస్తారు.
మంచి కాంపిటీషన్ అయితే బాగా చూస్తారు.
ఇప్పుడు మనం కానీ ఇంటికి పోతే మనకి ఏమైనా పని మీద చూసుకుంటూ ఉంటామా? లాస్ట్కి క్లోజ్డ్ అని పెడతామన్నా?
రాదు లేదు ఇంకా అట్లే ఉంటాయి.
కాదు, ఇప్పుడు కావాలంటే అయిపోయినాక
అయిపోతే ఇంకా విజేతలు బహుమతులు ఇస్తారు కదా.
ఓకేలే.
ఇంకా
చాలా బాగుంది.
ఉమ్.
మేలు కదా, యాభై మేలు కదా, అయిపోతుంది.
వన్ ప్లస్ అంటే అవి ఈట్ అవుతాయని అంటారు కదా, ఈట్ కావు ఇవి ఎక్కువ.
ఇది కదా ఇదంత సెల్
ఇది యాభై.
ఓన్లీ దీనికి మాత్రమేనా ఇది?
ఇది ఒకటే ఇంకా దీన్ని ఎక్కువ వాడను. ఇంకా
ఆయన సపరేట్ ఉంది, వేరే ఉంటుంది. ఫోన్ అయితే సపరేట్.
కడుపులు కూడా వస్తున్నాయా?
మొత్తం ఆడ పందాలు జరుగుతాడు వస్తూనే ఉంటాయి నీకు. నేను ఆడ పందాలు లైవ్ ఇస్తుంటే వచ్చింది ఇది మైక్ బ్యా.
హలో మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నిమిషం డెబ్బై నాలుగు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అద్దెకి అద్దెకి మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి గ్రామం, సుగ్గిల మండలం, కర్నూలు జిల్లా కుడివైపు, ఎడమవైపు సాకలి శంకర్ గారు, గుత్తి గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి పోటీలో ఉన్నారు.
లైక్ కూడా ఉన్నాడు.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అద్దెకి అద్దెకి మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి గ్రామం, సుగ్గిల మండలం, కర్నూలు జిల్లా కుడివైపు, ఎడమవైపు సాకలి చరిత గారు, గుత్తి గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి పోటీలో ఉన్నారు. ఇరవై ఎనిమిదో జిల్లా బయలుదేరాల జింకలపల్లి సాయన్న గారు, పాతమడుగుల గ్రామం, కొత్తపల్లి. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అద్దెకి అద్దెకి మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి గ్రామం, చెక్కిల మండలం, కర్నూలు జిల్లా కుడివైపు, ఎడమవైపు సాకలి చరిత గారు, గుత్తి గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి ప్రదర్శనలో ఉన్నాయి. పదహైదు రౌండ్లు పూర్తి చేస్తే రెండు వందల రూపాయలు కన్సలేషన్ బహుమతి సిద్ధపు సూర్యనారాయణ యాదవ్ గారు, బందర్లపల్లి వాస్తవులు.
మంచి లారీ డ్రైవరు పది లక్షలు సంపాదిస్తున్నాడు. నీకే
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. కేకలు రైతు సోదరులారా, కేకలు. అలా ఇరవై ఎనిమిది వారు బయలుదేరాల.
ముప్పై ఒకటి వచ్చిన కాడే.
ముప్పై ఒకటి అంటే అవి ఫస్ట్లో కట్టించు.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. కేకలు తదుపరి ఇరవై తొమ్మిదో వారు బయలుదేరాలా? ఇరవై తొమ్మిదో వారు సిద్ధంగా ఉండాలా? ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. అద్దంకి మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి, సుగ్గిలి మండలం, కర్నూలు జిల్లా కుడివైపు, ఎడమవైపు సాకలి శర్మ గారు, గుత్తు గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి పోటీలో ఉన్నాయి. ఇరవై ఎనిమిదో జిల్లా బయలుదేరావాలా? సమయం నాలుగు నిమిషములు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాలు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేకలు ఇరవై ఎనిమిదో జిల్లా జింకల పెద్ద సాయన్న గారు, పాతమడుగుల గ్రామం, కొత్తపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి బయలుదేరి రావాలా? పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అద్దంకి మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి గ్రామం, సుగ్గిలి మండలం, కర్నూలు జిల్లా వారి పోటీలో ఉన్నాయి. అలా ఇరవై ఎనిమిదో జిల్లా వారు వచ్చి తాడు కట్టాలా? పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం రెండు నిమిషములు ఉన్నది. మీరు మూడవ స్థానంలో కొనసాగాలంటే పదమూడు రౌండ్లు పూర్తి చేసి తిరిగి నూట ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి.
డెబ్బై ఐదు మంది చూస్తున్నారు.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగిన మూడవ స్థానంలో కొనసాగవచ్చు. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా ఇటు చివరికి రావాలా. రెండు వందల పన్నెండు అడుగుల దూరం లాగాల. సమయం ఒక్క నిమిషము ఉన్నది.
నాది ఈ సెల్ ఇంకా సిగ్నల్ రాలేదు. ఈ సెల్ సిగ్నల్ వచ్చేటగిన నూట యాభై గ్రూపులు ఉన్నాయి నా దగ్గర. నూట యాభై గ్రూపులు ఉన్న వాళ్ళకే సుమారు సగం మంది పైన చూస్తారు.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఈ రౌండ్ లో నూట ఇరవై ఐదు అడుగుల దూరాన్ని లాగిన మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ముప్పై సెకండ్లు.
అన్ని గ్రూపులు ఒంగోలు జాతి గ్రూపులు అన్నీ
దానిలో యాడ్ చేస్తావా గ్రూప్లలో?
దాంట్లో షేర్ చేస్తాను.
అలా చాట ఇటు
షేర్ చేసి మొత్తం సుమారుగా దాంట్లోనే చూస్తారు.
గ్రూప్లో పెడితే చూస్తారు కదా, పలా చాట ఎద్దులు ఉండదు.
అవును సార్.
శ్రీ నీలగల్ల తల్లి ఆశీస్సులతో, అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో అద్దంకి అద్దంకి మస్తాన్ యాదవ్ గారు, జొన్నగిరి గ్రామం, దుగ్గిల మండలం, కర్నూలు జిల్లా వారి జత నాలుగు వేల నూట రెండు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.